రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరం నాకు ఓటమంటే ఏంటో నేర్పింది. ప్రయత్నం చేసినా ఫలితం రాకపోతే ఎలా ఉంటుందో, రాత్రి నిద్రపట్టని బాధ ఏంటో, మౌనంగా కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటో అన్నీ నేర్పించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇది మరింత కఠినమైన సంవత్సరం. బయట ప్రపంచం పట్టించుకోకు అన్నా, లోపల మనసు మాత్రం రోజూ ఓడిపోయేది. ప్రతి ఉదయం ఒక ఆశతో లేచి, ప్రతి రాత్రి నిరాశతో పడుకునే రోజులు. అప్పుడు నాకు అర్థమైంది, ఓటమి అనేది ఒక ముగింపు కాదు అని, అది మనల్ని పరీక్షించే ఒక దారి మాత్రమే అని. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం నాకు సమాధానం కాదు, సంకల్పం ఇచ్చింది. ఇంకా ఎంత పడిపోతావు కాదు, ఇంకా ఎన్నిసార్లు లేచే ధైర్యం ఉంది అని అడిగింది. నేను లేచాను. భయం ఉన్నా ముందుకు నడిచాను. గాయాలు ఉన్న ఆశ వదలలేదు. రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం గెలుపు కోసం కాదు, నా మీద నాకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి. ఈసారి గెలిస్తే బాగుంటుంది. కానీ గెలవకపోయినా నేను ఆగను. ఎందుకంటే గెలుపు ఒకరోజు వస్తుంది, కానీ ప్రయాణం ఆగితే గెలుపుకే అర్థం ఉండదు. గెలిచినా ఓడినా నా కథ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే నేను ఓటమికి భయపడేవాడిని కాదు, ఆగిపోయేవాడిని అస్సలే కాదు.